హాయ్, హలో, నమస్తే. మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు వీలైతే కొద్ది మందికైనా సరే షేర్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి, సరేనా? ఇప్పుడు మనం ఈ వీడియోలో వ్యాకరణ సంజ్ఞల్లో కొన్నైనటువంటి క్త్వార్థము, భావార్థకం, మానార్థకం, దఘ్నార్థకం, మతుబర్థకం, శత్రర్థకం అనే అంశాల గురించి వివరించి చెప్పబోతున్నాను. చూడండి, శ్రద్ధగా విని నేర్చుకోండి. ముందుగా క్త్వార్థము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. సంస్కృత భాషలో త్వా అను ప్రత్యయం రావడం వల్ల దీనికి ఈ పేరు వచ్చింది. తెలుగులో ఈ అర్ధాన ఈ అను ప్రత్యయం వస్తుంది. దీనిని భూతకాలిక అసమాపక క్రియ అందురు లేదా అంటారు. అర్థమైందా? సంస్కృత భాషలో త్వా అను ప్రత్యయం రావడం వల్ల దీనికి, దేనికి, క్త్వార్థము అనే దానికి ఈ పేరు వచ్చింది. ఏ పేరు వచ్చింది? క్త్వార్థము అనే పేరు వచ్చింది. తెలుగులో ఈ అర్ధాన, తెలుగులో ఈ అర్ధాన, ఏ అర్ధాన? త్వార్ అనే అర్ధాన ఈ అను ప్రత్యయం వస్తుంది. ఏ ప్రత్యయం వస్తుంది? ఈ అను ప్రత్యయం వస్తుంది. దీనిని భూతకాలిక అసమాపక క్రియ అందురు. దీనిని ఏమంటారు? భూతకాలిక అసమాపక క్రియ అని అందురు. ఇప్పుడు ఉదాహరణ చూడండి. చేయు ప్లస్ ఈ చేసి, తెచ్చు ప్లస్ ఈ తెచ్చి. చేయు ప్లస్ ఈ చేసి, తెచ్చు ప్లస్ ఈ తెచ్చి అనేవి త్వార్థమునకు ఉదాహరణలు. త్వార్థమునకు ఉదాహరణలు. త్వార్థం అంటే ఏంటో చెప్పుకున్నాం కదా. సంస్కృత భాషలో త్వా అను ప్రత్యయం రావడం వల్ల త్వార్థము అనే పేరు వచ్చింది. ఈ త్వా అనే అర్థంలో, త్వార్థము అనే అర్థంలో తెలుగులో అయితే ఈ అనే ప్రత్యయం వస్తుంది. దీనిని అంటే ఇలా వచ్చినటువంటి ఈ అనే అక్షరాన్ని భూతకాలిక అసమాపక క్రియ అని కూడా అంటారు. అర్థమైంది కదా?
ఇప్పుడు మనం భావార్థకం అంటే ఏంటో నేర్చుకుందామా? భావార్థకం అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. భావార్థకం అంటే ధాతువు యొక్క అని అర్థం. ఈ అర్థంలో ధాతువుకి ట ప్రత్యయం వస్తుంది. భావార్థకం అంటే ఏంటి? ధాతువు యొక్క అనే మీనింగ్ ఉందంట. భావార్థకం అంటే ధాతువు యొక్క అని అర్థం. ఈ అర్థంలో, ఏ అర్థంలో? ధాతువు యొక్క అనే అర్థంలో కానీ భావార్థకం అనే అర్థంలో ధాతువుకి టా ప్రత్యయం వస్తుందంట. అర్థమైందా? సరే, మరి ఉదాహరణకి వెళ్దామా? చూడండి, వండు ప్లస్ ట, చేయు ప్లస్ ట అంటే వండుట చేయుట. ఇక్కడ ఏమైంది? వండుట చేయుట అనేవి ధాతువు యొక్క అని అర్థం వస్తుంది. అంటే ధాతు వండు చేయు అనేది ధాతువులు, ఇవి భావార్థకానికి సంబంధించినవి. ఇక్కడ టా ప్రత్యయం వచ్చి వండు ప్లస్ టా వండుట, చేయు ప్లస్ టా చేయుట అనే రూపాలు ఏర్పడడం అనేది జరిగింది. తరువాత మానార్థకం అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. మానార్థకం అంటే కొలత కానీ తూకం కానీ తెలిపే దానిని మానార్థకం అందురు. ఈ మానార్థకంలో ఎడు అను ప్రత్యయం వస్తుందంట. మానార్థకం అంటే ఏంటి? కొలత కానీ తూకం కానీ, కేజీ అర కేజీ అనే తూకం. కొలత అంటే లీటరు అర లీటర్ అనేది కొలత, లేదంటే మీటరు కిలోమీటర్ అనేది కొలత. అంటే ఒక కొలత కానీ అంటే పొడవు కానీ వెడల్పు కానీ దూరాన్ని కొలిసేదాన్ని కానీ తూకం, ఇది ఎంత వెయిట్ ఉందని తెలిపే దానిని మానార్థకం అని అందురు. ఈ మానార్థకంలో ఎడు అను ప్రత్యయం వస్తుంది. చూడండి ఎలా వస్తుందో ఉదాహరణ. మోర ప్లస్ ఎడు. మోర అంటే కొలత, మూర అంటే కొలత, అంటే మూరల లెక్క కొలుస్తూ ఉంటారు కదా, దానికి ఎడు వచ్చి మూరెడు అయింది. తూము ప్లస్ ఎడు. తూము అనేది ఇక్కడ ఏమవుతుంది అంటే తూకం కదా. తూము ప్లస్ ఎడు అంటే తూకం, అంటే వెయిటేజ్ వస్తుంది. దీనికి ఎడు ప్రత్యయం వచ్చి తూమెడు అవుతుంది. అర్థమైంది కదా? ఒక కొలత కానీ తూకం కానీ తెలిపే దానిని మానార్థకం అంటారు. ఈ అర్థంలో అంటే మానార్థకంలో ఎడు అనే ప్రత్యయం వచ్చి రూపాలు ఏర్పడుతూ ఉంటాయి. అర్థమైంది కదా? తర్వాత దగ్నార్థకం అంటే ఏంటో చెప్తున్నాను, వినండి. లోతును తెలియజేసే దానిని దగ్నార్థకం అని అందురు. తెలుగులో బంటి కొలది అని వస్తాయంట. ఎక్కడైతే ఇది లోతు అంటే కిందకి భూమి మీద నుంచి కిందకి పలానంత లోతు ఉంది అని తెలియజేసే సందర్భంలో ఉపయోగించే దానిని దగ్నార్థకం అని అందురంట. తెలుగులో బంటి కొలది అని వస్తాయంట. తెలుగులో అయితే దీనికి బంటి కొలది అనే వచ్చి శబ్దాలు ఏర్పడుతూ ఉంటాయి. చూడండి ఉదాహరణ, మొలబంటి, మొల కొలది. మొలబంటి అంటే మన మొల వరకు, నడుము వరకని. మొల కొలది అంటే మొల దగ్గర వరకు అని చెప్పేసి, అలా మొల లోతు ఉందని మొల వరకు దిగాము అని చెప్పేసి ఏమవుతుందంటే మన నడుము వరకు, మన మొల నడుముకి మొలతాడు కడుతుంటారు కదా మగవాళ్ళు, అటువంటి ఆ యొక్క మొల వరకు అంటే మన నడుము వరకు అని అర్థం వస్తుంది. అలా కొలతను అంటే లోతును, భూమి నుంచి కిందకు వెళ్ళే లోతును తెలియజేసే సందర్భంలో ఈ ఉపయోగించేదానిని దఘ్నార్థకం అంటారు. తెలుగులో వీటికి బంటి, కొలది అనేది వస్తుంది. అర్థమైంది కదా? ఇక మతుబర్థకం అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. సంస్కృతంలో అది, వానికి, కలదు అనే అర్థంలో మతున్ అనే ప్రత్యయం వస్తుంది. సంస్కృత భాషలో అది, వానికి, కలదు అనే అర్థంలో మతున్ అనే ప్రత్యయం వస్తుందంట. దీన్నే మతుబద్ధకం అంటారు. దీన్నే మతుబద్ధకం అంటారు. చూడండి ఉదాహరణ, హనుమంతుడు, హనుమానుడు. మతున్ అంటే హనుమతున్, హనుమంతుడు, హనుమానుడుగా రూపాంతరం చెందుతూ ఉంటుంది. అంటే హనుమత్, హనుమాన్ అని వస్తుంది కదా. అలా సంస్కృత భాషలో ఏమవుతుంది అంటే అది వానికి కలదు అనే అర్థంలో, అది వానికి కలదు అనే అర్థంలో మతున్ అనే ప్రత్యయం వస్తుంది. ఇలా రావడాన్నే మతుబద్ధకం అంటారు. అర్థమైందా? ఇక శత్రర్థకం అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. సంస్కృతంలో ధాతువుకి వర్తమానార్థంలో శత్రు ప్రత్యయం వచ్చుట వలన శత్రర్థకం అంటారు. తెలుగులో ఈ అర్థంలో చున్ అనే ప్రత్యయం వస్తుంది. శత్రర్థకం అంటే సంస్కృతంలో ధాతువుకి వర్తమానార్థంలో అంటే వర్తమాన కాలాన్ని తెలిపే సమయంలో శత్రు ప్రత్యయం వచ్చుట వలన శత్రర్థకం అంటారు. అయితే తెలుగులో అయితే ఈ అర్థంలో, ఏ అర్థంలో శత్రర్థకం అనే పేరు గల ఈ వర్తమాన కాలానికి సంబంధించినటువంటి ఈ అర్థంలో చున్ అనే ప్రత్యయం వస్తుందంట. మరి ఎలా వస్తుందో చూద్దామా? చూడండి, చేయు ప్లస్ చున్ చేయుచున్, కొట్టు ప్లస్ చున్ కొట్టుచున్. చేయుచున్ అంటే ఆయన చేస్తూ ఉన్నాడు, కొట్టుచున్ అంటే కొట్టుచు ఉన్నాడు అని ప్రస్తుతం జరుగుతూ ఉన్నటువంటి పనిని తెలియజేస్తుంది. కాబట్టి ఇది వర్తమాన కాలము, అంటే వర్తమాన కాలానికి చెందినటువంటి అర్థం అనేది ఇక్కడ వస్తుంది. కాబట్టి ఇది ఏమవుతుంది? శత్రర్థకం అనేది అవుతుంది. అర్థమైందా? అందరికీ ధన్యవాదములు.